హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఎర్లీ మార్నింగ్ వచ్చేసి జీరా వాటర్ అయితే ఈ మధ్యకాలంలో డైలీ అలవాటు చేసేసుకున్నానండి. ఇంకా అవైతే తాగుతున్నాను. కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి మాత్రము ఇది బెస్ట్ అని చెప్పొచ్చండి. మీరు నా ఫేస్ చూస్తేనే అర్థమైంది, ఇంతకు ముందుకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఇంతకుముందు అయితే ఫేస్ అంతా కూడా బాగా బఫ్గా బొగ్గులు బాగుండేవి, ఇప్పుడు తగ్గాయి కొంచెం పర్లేదు. అయితే ఇంక ఇది వచ్చేసి మనకి గీత గారు సజెషన్ చేశారండి. Thank you so much అండి. తను ఎప్పుడు కామెంట్లు పెడుతూ ఉంటుందన్నమాట, తాగండి సిస్టర్ వెయిట్ లాస్ అవుతారు అని చెప్పేసి. తను కూడా డైలీ ట్రై ట్రై చేస్తుందంట, అందుకనే నాకు చెప్పారు. ఇంక అప్పటి నుంచి నేను ట్రై చేస్తున్నాను. అలాగే ఎవరన్నా ట్రై చేయాలనుకున్నా కూడా తప్పక నేనైతే బెస్ట్ అనే చెప్తానండి ఇదైతే. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు ఒకటి జరిగిందంటే ఒక విషయం, అది కూడా మీతో షేర్ చేస్తాను. ఎందుకంటే ఒక త్రీ టు ఫోర్ కేజెస్ ఏమో బియ్యం వేస్ట్ అయిపోయాయండి. చాలా బాధ అనిపించింది నాకైతే. ఇక్కడ ఏంట ఏం జరిగిందంటే కొంచెం ఈ ఇల్లు కూడా కారుతుందండి. ఈ కారుతుంది, అక్కడ కారుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, అందువల్ల ఆ మిస్టేక్ అయితే జరిగింది. ఇంకా మా ఆయన ఏమన్నా అంటాడేమో అని భయం వేసింది, కానీ తను అర్థం చేసుకున్నాడు. నేను నాకంటే అంత గ్రహించలేదు నేను ఎందుకు అలా జరిగింది ఏంటి అనేది. ఈరోజైతే చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి ఇది మొత్తం సర్దాలి ఖచ్చితంగా నేనైతే, ఎందుకంటే మళ్ళీ అలానే వదిలేస్తే అసలు స్మెల్ వస్తుంది. అది కూడా నేను ఎలా కనుక్కున్నానంటే కొంచెం మురికి కాలువ వాసన వస్తుందండి కింద. ఇంకా చీమలు పట్టాయి, చీమలు పట్టేసి బాగా తింటున్నాయి చీమలు కూడా వాటిని. ఆ బియ్యాన్ని తిని మెత్తగా, ఇప్పుడు మనకి ఉప్మా రవ్వ ఎలా ఉంటుందండి అలా చేసేసాయి అడుగంతా. బా నాకైతే భలే బాధ అనిపించింది. అట్టలు కట్టిపోయాయి. ఇంకా ఆల్మోస్ట్ తీసినంత వరకు అయితే తీసేసామండి, బాగానే ఉన్నాయి. అసలు అసలు బ్యాడ్ స్మెల్ వచ్చింది బాగా. చూడండి మీకు లోపల ఎర్రగా అయ్యాయి, అలాగే నల్లగా అయ్యాయి అన్నమాట, మురికిపోయాయి. ఇంక ఇవన్నీ ఒక నాకు తెలిసి ఒక మూడో నాలుగు కేజీలు ఉన్నదండి. అంతా పిండి పిండి అయిపోయింది అడుగంతా. ఇంక ఇవన్నిటిని బయటపడేయాలి, ఎందుకంటే ఇంక ఇలానే వదిలేస్తే కష్టం కదా. అలాగే చాలామంది ఇలాంటి కవర్లు మీరు బియ్యం సంచులు పడేయకాకండి, ఎందుకంటే అది వాటి వల్ల కూడా మనకి యూజ్ ఉంది. వాటిని ఇస్తే ఒక టూ త్రీ రూపీస్ మనకు వస్తాయి బియ్యం బస్తాకి. ఇంకా ఆ తర్వాత వాటిని పడేద్దామని చెప్పేసి ఇంక ఈ చాడ తీసుకెళ్ళి అందులో వేసేసానండి కొన్ని. ఇంకా కాకపోతే చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తాను మీకు చూడండి, పిండి పిండి చేసేసాయి అక్కడ అంతా కూడా నీ అసలు దరిద్రంగా. అక్కడ కారుతుందండి పైన, ఇంకెప్పుడు గమనించలేదు ఈ మధ్య కాలంలో, ఇంక అందుకు అలా జరిగింది. ఇంకా పెద్ద డబ్బా ఉంటే అందులోనే పోసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఇంక ఈ తలనొప్పి లేకుండా ఉంటుంది నాకు. ఇలా వేస్ట్ అయ్యాయంటే చాలా బాధ వేసిద్దండి. మీకు ఎలా అనిపిస్తుందో లేదో తెలియదు కానీ నాకైతే భలే బాధ అనిపిస్తుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా అదంతా కూడా బయటపడేద్దామని తీసుకొచ్చాను బయటికి. చూస్తున్నారు కదా, అంత పిండి పిండి అండి, మళ్ళీ ముద్ద ముద్దలు అయిపోయాయి చూడొచ్చు మీరు. కొన్ని బియ్యం బియ్యంగా ఉంటే కొన్ని ఏమో పిండి పిండి అయిపోయాయి. ఇక్కడ పోయంగానే ఒక పంది వచ్చి తినేసిందండి మొత్తం. అంటే బియ్యం తింటాయని నాకు తెలీదు పందులు బియ్యం అంటే అన్నము అలావి తింటే ఓకే, కానీ బియ్యం తింటాం ఇదే నేను ఫస్ట్ టైం చూడటము. చూస్తున్నారు కదా అంత పిండి పిండి అయిపోయాయి ముద్ద ముద్దగా. అసలు భలే వేస్ట్ అయిపోయింది, భలే బాధ అనిపించింది నాకైతే. ఎందుకంటే ఈ రోజులలో బియ్యం బస్తా ఎంత రేట్లో ఉన్నాయండి, అసలు మామూలు రేట్లు కాదు. చూస్తున్నారు కదా పంది తింటుంది. నేను ఇది కూడా వీడియో తీసాను, మా ఆయన అది కూడా తీయాలా అని చెప్పేసి అలా ఒక లుక్ వేసాడు. ఇంకంతే, నాకు ఇంకే గమ్ముగా వచ్చేసాను లోపలికి. ఈ వీడియో ఎలా ఉందనేది చివరి వరకు చూసి చెప్పండి తప్పకుండా. ఈ కాగితాలు ఒకటండి, నిజంగా అసలు ఇంటి ముందుకు వస్తూనే ఉంటాయి, అసలు ఎందుకనేది నాకు అర్థం కావట్లేదు. ఆ తర్వాత ఏంటంటే ఇంకా ఎండు మిరపకాయలు ఉంటాయి కదండి, అవి అయితే నేను బియ్యంలో వేసి పెడుతున్నా చీమలు పట్టకుండా ఉంటాయని. దీని బెస్ట్ అండి నిజంగా. ఎవరన్నా ఇలా చెయ్యండి చీమలు పడుతున్నాయి బియ్యానికి అనుకున్న వాళ్ళు, అసలు చీమలు పట్టట్లేదు వేసినప్పటి నుంచి నాకైతే చాలా బెస్ట్ అనిపించింది. ఇన్ని రోజులు ఎలా వదిలేసానబ్బా అని. ఇంకా తర్వాత ఇంకా నీట్గా కూడా ఉన్నాయి బియ్యం. చీమలు పట్టినాయి అనుకో ఎక్కువ పొడి పొడిగా అలా ఉండిపోతూ ఉంటాయి కదా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మా ఇంటికైతే చుట్టాలు వస్తారేమో అనుకున్నామండి, కానీ ట్విస్ట్ వచ్చారు. తర్వాత ఏంటంటే ఏందనేది చూద్దామా. ఎక్కడికి వెళ్తున్నామంటే మా పెద్దత్తయ్య గారు వాళ్ళు వచ్చారనమాట. మా ఇంటికి రమ్మన్నాము. కాకపోతే ఇంకా మా తోడుకోడలు బాబు పుట్టాడు కదా, వాడిని చూడ్డానికని వెళ్ళారు అక్కడికి. ఇంకా సరే మమ్మల్ని కూడా అక్కడికే రమ్మన్నారు. ఇంకా అక్కడికి ఏం వస్తాంలే, మీరే రండి కాసేపు ఇక్కడ మాట్లాడుకుందామని చెప్పేసి అన్నారు. ఇంకా అందుకోసమని మేము ఇంకా అక్కడికి వెళ్తున్నామండి. ఇంకా వస్తారేమో అని నేను అన్నీ రెడీ చేసి పెట్టాను, కానీ ఇంకా అక్కడికి వెళ్ళారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళాక కూడా నేను భోజనానికి రమ్మని చెప్పాను. ఇంకా లేదు, ఇంకా నైట్కి ఇంకా వేరే వాళ్ళు పిలిచారంట. వాళ్ళు వచ్చేసి పూణేలో ఉంటారండి. ఇంక ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే పెద్దవాళ్ళు కాబట్టి అందరినీ పలకరిస్తారు, వెళ్ళి అందరినీ కలుసుకుంటారు. మళ్ళీ రావాలంటే కష్టమైద్ది కదా, ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు వచ్చినా సరే అందరి ఇళ్ళకి వెళ్ళి చుట్టాలందరినీ పలకరిస్తారండి. ఇంకా సరేలే ఇంకా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఇంకా మార్నింగ్ టిఫిన్కైనా వస్తారా అని నేను అడిగాను. ఇంకా దానికి కూడా రాలేమన్నారు. సరే నైట్ అడిగితే నైట్కి కూడా రాలేమన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా వాళ్ళ ఇష్టం కదా ఏదైనా కానీ మనం ఇంకా బలవంతం చేయకూడదని చెప్పేసి ఇంకా అడిగాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా నైటు సిక్స్ సెవెన్ వరకు ఉన్నామండి. మా తోడికోడల దగ్గరే ఉన్నాము. ఇంకా అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా మేమైతే గమ్ము కూర్చొని ఉన్నాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడంతా బాగా డెవలప్ అవుతుందండి మా ఇంటి దగ్గర. చెప్పాను కదా ఇక్కడంతా ఏదో కాలేజీ కడుతున్నారంట. తర్వాత ఇంకా ఏదో టీడీపీ ఆఫీస్ ఒకటి కట్టారు. అటు సైడ్ ఎమ్మెల్యే వచ్చారండి. అందుకని చెప్పేసి మేము రూట్ వేరే రూట్లో వెళ్తున్నాము.
ఇంకా పూర్తిగా ఏం వీడియో తీయలేదండి, ఎందుకంటే నేను నా పనిలో నేనున్నాను. ఇంకా అంటే అసలు ఎందుకు తీయలేదంటే కాళ్ళు కడుక్కుంటా మా హస్బెండ్కి ఇచ్చేసాను ఫోన్. ఇంకా ఫోన్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకంటే చిన్న ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కాబట్టి మనం బయట నుంచి వెళ్ళేటప్పుడు ఎవరైనా కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి కదా, లేదంటే వాడికి ఏదన్నా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇంకా కాళ్ళు కడుక్కుంటూ మా హస్బెండ్కి ఇచ్చేసాను ఫోను. నేను ఇంకా అడగలేదు ఇంకా, ఎందుకంటే ఇంకా వాళ్ళ పెద్దమ్మ దగ్గర కూర్చొని ఉన్నాడు, ఇంకా మళ్ళీ అడిగితే ఏమన్నా అనుకుంటారేమో అని ముందు భయపడ్డాను నేను. ఇంకా అందుకులే అడగలేదు, ఇంకా అందుకని వీడియో తీయలేకపోయాను. ఇంకా లాస్ట్లో ఏంటంటే చివర్లో మా హస్బెండే తీశారండి వీడియో ప్రేయర్ చేసేటప్పుడు బుడ్డోడికి. ఇంకా తర్వాత ఇంటికాడికి అయితే వచ్చేసామండి. ఇంకా వాళ్ళైతే కారులో వచ్చారు డైరెక్ట్గా. ఇంకా ఫస్ట్ నేనేమనుకున్నానంటే మేము సెంటర్లో ఉంటున్నాం కదా, ఇంక ఇది చివరి కదా, ఇక్కడికి వచ్చి ఏమన్నా వెళ్తారేమో అక్కడికి అని చెప్పేసి అనుకున్నాను. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ కోసం అన్నీ రెడీ చేశానండి. అంటే ఇంక ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళొచ్చు అందరము బాబుని చూడ్డానికి అనుకున్నాము. కాకపోతే ఇంకా వాళ్ళు ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళు ముందే వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళేసి మా హస్బెండ్కి ఫోన్ చేశారంట, ఇక్కడికి రండి మేము ఇక్కడికి వచ్చాము, ఇంక మళ్ళీ అక్కడికి ఏం వస్తాంలే పెద్దవాళ్ళం అని చెప్పేసి అన్నారు. ఇంకా అంతేలే, ఇంక మళ్ళీ వాళ్ళు తిరగాలన్న ఇబ్బంది కదా అటు ఇటు అని చెప్పేసి ఇంకా మేమే అక్కడికి వెళ్ళాము. ఇంక వెళ్తూ కాళ్ళు అయితే కడుక్కుంటున్నామండి, ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా, వాడికి ఏమన్నా ఇబ్బంది అయిద్ది, మనం బయట నుంచి వస్తున్నాం కాబట్టి అని చెప్పేసి కాళ్ళు చేతులు అన్నీ కడుక్కొని లోపలికైతే వెళ్ళిపోయామండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి వాళ్ళ కోసం అయితే వడలు చేసి పెట్టింది మా తోడి కోడలు. ఇంకా అటు వెళ్దామంటే కిచెన్ దగ్గరికి వెళ్ళాలి, వీడియో తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్కి ఫోన్ ఇచ్చానండి. చూసారు కదా చెయ్యి తను తీసుకున్నాడు, మళ్ళీ అడగాలంటే భయం వేసింది. ఇంకా వాళ్ళతో మాట్లాడుతున్నాడు, అది కాక వాళ్ళ పెద్దమ్మ పెదనాయనతో మాట్లాడుతూ ఉన్నారు కాబట్టి ఇంకా మళ్ళీ అడగాలంటే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని భయం వేసి అడగలేదు. లాస్ట్లో ఏంటంటే వీళ్ళ గుర్తు కోసం అని చెప్పేసి వీడియో తీసుకున్నారు. అంటే ఇంకా వీళ్ళిద్దరు వచ్చారు కదా కలిసి, ఇంకా వీడియో తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తీసుకున్నారనమాట. ఇంకా అది నాకు ఇప్పుడు పనికి వచ్చిందండి <laughs> నిజంగా. ఆ తర్వాత వచ్చేసి మా బుడ్డిగాడికి చూడండి బట్టలు తీసుకొచ్చారు అత్తమ్మ వస్తూ వస్తూ రెండు జతలు అవి వేసి వాడికి స్నానం చేయించి అవి వేశారు. బాగా ఏడుస్తున్నాడు, కొత్తలో చూస్తే బాగా ఏడుస్తున్నాడు అనమాట. నేను కూడా ఎత్తుకున్నాను, నాకైతే భయం వేస్తుంది, అంత చిన్న బేబీ కదా, వాడికి ఇంకా టూ మంత్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా కొత్త చేతులు అయితే ఏడుస్తున్నాడండి. వాళ్ళ ముగ్గురు మా తోడి కోడలు, వాళ్ళ వదిన, మా బావగారు ఎవరు ఎత్తుకున్న గమ్ముకు ఉంటాడు, మేము ఎత్తుకుంటే ఏడుస్తున్నాడు అనమాట. కొంచెం అలవాటు అవ్వాలేమో వాడికైతే నాకు తెలిసి. చాలా క్యూట్గా ఉన్నాడు కదా. అస్సలు చేతుల్లో ఉండటం లేదండి, కొత్త చేతుల్లో అయితే భలే ఏడుస్తున్నాడు. అంటే తెలిసిపోతుందేమో పిల్లలకి వీళ్ళు కొత్త వాళ్ళు వీళ్ళు పాత వాళ్ళు అని చెప్పేసి. నేను ఎత్తుకున్నా సరే భలే ఏడుస్తున్నాడు. ఇంకా తర్వాత మా అత్తమ్మ తీసుకొని ఆడిపిస్తుంది. వాడికి ఏమైనా గాయాలు రావట్లేదు ఏమో తెలియదు కానీ బాగా ఏడ్చేస్తున్నాడు. గాలికి అంటే ఫ్యాన్కి ముందు పెట్టారనమాట, అప్పుడు బాగున్నాడు. కొంచెంసేపు మళ్ళీ ఏడుస్తున్నాడు. కొత్త వాళ్ళని తెలిసిపోయిందో ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.